నమస్తే, నేను బిచారి, Akshara Media కు స్వాగతం. vizag sharadapeetam అధిపతి స్వరూపానంద స్వామి ఈరోజు కీలక ప్రకటన చేసిండు. అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈయన ఊ అంటే జగన్మోహన్ రెడ్డి గారు శారదా పీఠాన్ని పరిగెత్తేవాడు, ఆయన ఆశీర్వదించేవాడు, ఆయన ప్రభుత్వ పాలన పోగొడేవాడు. అంటే ఒక విధంగా రాజకీయాలు మాట్లాడినని చెప్పాలి. అటువంటి స్వరూపానంద స్వామి టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీని వీడాలనుకున్నాడు. అయితే ఈరోజు ఆయన చేసిన ప్రకటన ఏంటంటే, ఇక మీదట ఎక్కడంటే మన రిషికేష్లోనే నా సమయాన్ని నేను గడుపుతా ఋషికేశ్లో అని స్పష్టం చేసిండు. ఏమంటే ఏపీలో ఉంటే నష్టం ఏంటి విశాఖలో? ఇది ప్రస్తుతం చర్చనీయాంశం. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చాలాసార్లు విశాఖకు పోయిండు, ఈయన ఆశీస్సులు తీసుకున్నాడు. అటువంటిది మరి ఇంకో గవర్నమెంట్ వచ్చింది, ఈయనకు అవసరం లేదు, మళ్ళీ చంద్రబాబు తీసుకుంటో తీసుకున్నాడు, ఆయన ఇష్టం అది. అలాంటి టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీని ఆయన వీడుతున్నాడు. వీడుతూ నేను నా గడ కాలం మొత్తం ఎక్కడ రిషికేశ్లో గడుపుతాడు అంటే అర్థం ఏంటి, ఈయన కూడా రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తున్నాడా శంకర పీఠాధిపతి, ఈసారి శారద పీఠాధిపతి అన్న కోణంలో ప్రస్తుతం ఏపీలో చర్చ జోరుగా సాగుతుంది.